హైవే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి దయతో పూతలపట్టు నాయుడుపేట అలాగే చిత్తూరు బెంగళూరుకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి హైవే వచ్చింది అధ్యక్ష కానీ దురదృష్టవశాత్తు అక్కడ హైవే అథారిటీ వారి నిర్లక్ష్యం కారణంగా అట్లాగే టెక్నికల్ మెజర్స్ తీసుకోకపోవడం కారణంగా చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గం పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి బంగారుపాలెం మండలం మొగిలి ఘాట్లో వారానికి రెండు ప్రమాదాలు జరుగుతున్నాయి అధ్యక్ష అట్లాగే జగమర్ల నుంచి చిత్తూరు వరకు జరుగుతున్నటువంటి ప్రమాదాలు చూస్తే భయమేస్తుంది అధ్యక్ష ప్రమాదాల నివారణ కోసం ఏ రకమైనటువంటి చర్యలు లేవు అధ్యక్ష తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తూ తిరుగు వెళ్తూ ప్రమాదం అంటారు అట్లాగే కాణిపాకం ఆలయానికి వస్తూ ప్రమాదం అంటారు అధ్యక్ష కొన్ని లెక్కలు నేను మీ ద్వారా సభ ముందు దాల్చుకున్నాను అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వందల తొంభై ఒక్క ప్రమాదాలు జరిగితే మూడు వందల అరవై మూడు మంది చనిపోవడం జరిగింది అధ్యక్ష అలాగే ఎనిమిది వందల ఇరవై ఆరు మంది శతగా అయ్యారు అధ్యక్ష రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లెక్కల ప్రకారం ఆరు వందల యాభై తొమ్మిది ప్రమాదాలు జరిగితే రెండు వందల డెబ్బై రెండు మంది మృతి చెందితే ఏడు వందల నలభై తొమ్మిది మంది శతగా అయ్యారు అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏడు వందల ముప్పై మూడు ప్రమాదాలు జరిగితే మూడు వందల ఇరవై మంది మృత్యువాత పడ్డారు ఎనిమిది వందల ఏడు మంది క్షతగాత్రులు అయ్యారు ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు వందల డెబ్బై యొక్క ప్రమాదాలు జరిగితే మూడు వందల అరవై ఆరు మంది మృత్యువాత పడి ఏడు వందల తొంభై తొమ్మిది మంది క్షతగాత్రులు అయ్యారు అట్లాగే జూలై రెండు వేల ఇరవై మూడు లెక్కల వరకు కూడా సుమారుగా మూడు వందల ఎనభై ఏడు మంది చనిపోవడం జరిగింది అధ్యక్ష ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అత్యవసరమైనటువంటి వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల అలాగే నాణ్యత ప్రమాణాల విషయంలో కొన్ని నిర్లక్ష్యాల కారణంగా అధ్యక్ష టోల్ గేట్ వసూలు చేసుకోవడంలో టంచగా బాధ్యతగా ఉన్నటువంటి హైవే అథారిటీ వాళ్ళు ఈ ప్రమాదాల నివారణకి చర్యలు తీసుకోవడంలో మాత్రం కొంత అలక్ష్యం వహిస్తున్నారు అధ్యక్ష ఇప్పటికీ ఎక్కడ ప్రమాదం జరిగినా ఆసుపత్రిలోకి వెళ్లి ఆర్థిక వాళ్ళు పలకరిస్తున్నారు అదేవిధంగా కలెక్టర్ పలకరిస్తున్నారు రెవెన్యూ వాళ్ళు పలకరిస్తున్నారు కనీసం ఆ హైవే అథారిటీకి సంబంధించినటువంటి ఎవరు కూడా దిక్కు ధరి లేకుండా వదిలిపెడుతున్నారు అధ్యక్ష గతంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరంలో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక ట్రామా కేర్ సెంటర్ ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష ఈ ప్రమాదాలు తగ్గించాలన్న హైవే అథారిటీ వాళ్ళు కొన్ని మెజర్స్ తీసుకోవాలి అదే సమయంలో క్షతగాత్రులను కాపాడడం కోసం పూతలపట్టు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అంటే చిత్తూరు నుంచి జగమర్ల క్రాస్ నుంచి మొగిలిఘాటు మొగిలిఘాట్ నుంచి పూతలపట్టు అప్ టు నేన్రగుంట వరకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఒక ట్రామా కేర్ సెంటర్ ని ఏర్పాటు చేయాలి ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి బంగారుపాలెంలో ఒక సిహెచ్సి ఉంది పోతలపట్లో ఒక పిహెచ్సి ఉంది పి కొత్తకోట దగ్గర ఒక సిహెచ్సి ఉంది వీటిలో ఏదో ఒకటి అప్గ్రేడ్ చేసినట్లయితే వాటిలో ట్రామా కేర్ సెంటర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది వందల మంది ప్రాణాలు బలి కాకుండా ఉండడానికి కొంతవరకైనా సాయం చేసినట్టు ఉంటారు కాబట్టి సంబంధిత అధికారులు దానిపైన చర్యలు తీసుకోవాలి ఆ విభాగానికి సంబంధించినటువంటి శాఖ అధిపతులు వారికి సూచన చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష రెండవది అధ్యక్ష వైద్యం ఖరీదైపోయింది అధ్యక్ష ఆరోగ్యశ్రీ ఉంది ఆరోగ్యశ్రీలో ముఖ్యంగా చిత్తూరు జిల్లా వాసులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటికే అపోలోకి హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల అక్కడ కొన్ని స్పెషాలిటీసే ఉన్నాయి అదే ఏంటంటే తిరుపతి సిమ్స్కి రావాలి కానీ అరవై డెబ్బై శాతం మంది పక్కన ఉన్నటువంటి వేలూరు సీఎంసీకి వెళ్తారు అధ్యక్ష ఆ వేలూరు సీఎంసీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో హాస్పిటల్ పెట్టుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సుమారు నాలుగు వందల ఐదు వందల ఎకరాలు కేటాయించడం జరిగింది అధ్యక్ష వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ కూడా నడుపుతున్నారు దురదృష్టం ఏంటంటే చెన్నైలో ఉన్నటువంటి సీఎంసీకి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి సీఎంసీకి వెళ్ళిన ఆరోగ్యశ్రీ వర్తించడం లేదు అధ్యక్ష దయచేసి ఈ లో కూడా ఆరోగ్యశ్రీని వర్తింపజేసినట్లయితే ఖచ్చితంగా పేదవారు ఖరీదైనటువంటి వైద్యం సూపర్ స్పెషాలిటీ వైద్యానికి అర్హులవుతారు తద్వారా పేదవారి ప్రాణాలని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి పేదవారి యొక్క ప్రాణాలను కాపాడట్టుతుంది వారి కుటుంబాలకి రక్షణ కలుగుతుంది కాబట్టి మీ ద్వారా సిఎంసిలో ఆరోగ్యశ్రీని అమలు చేసే విధంగా అదేవిధంగా పూతలపట్ నియోజకవర్గంలో ఒక ట్రామా కేర్ సెంటర్ ని ఏర్పాటు చేసి అలాగే హైవేకి సంబంధించినటువంటి అధికారులకి సూచనలు ఇచ్చి అక్కడ యాక్సిడెంట్ కాకుండా నివారణ చర్యలు తీసుకోమని చెప్పి మీ ద్వారా అభ్యర్థం చేస్తున్నారు అధ్యక్ష